నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు జిల్లాల పార్టీ అధ్యక్షుల్ని, అదేవిధంగా ప్రధాన కార్యదర్శుల జాబితాని ప్రకటించారు. ఇక్కడ గమ్మత్తైనటువంటి విషయం ఏమిటంటే, వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్ష పదవి నుంచి కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి భర్త శ్రీనివాసరెడ్డిని నారా చంద్రబాబు నాయుడు గారు తప్పించేశారు. ఆయన స్థానంలో జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి భూపేష్ సుబ్బరామిరెడ్డిని చంద్రబాబు నాయుడు గారు నియమించడం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. పోయిన ఎన్నికల్లో కడప ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి భూపేష్ పోటీ చేసి ఓడిపోయిన సంగతి మనకందరికీ కూడా తెలిసింది. యువకుడు భూపేష్కి వైఎస్ఆర్ కడప జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పగించడం ఇప్పుడు ఆసక్తికర పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. సుదీర్ఘ కాలం పాటు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి శ్రీనివాసులరెడ్డి, అంటే మాధవీరెడ్డి గారి భర్త, ఆ బాధ్యతల నుంచి తప్పించాలని చెప్పేసి చాలామంది తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారంట. సో ఎట్టకేలకు ఆయన తప్పించి యువ నాయకుడిగా ఉన్నటువంటి భూపేష్ రెడ్డికి కొత్త బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఇప్పుడు కడప జిల్లాలో అది పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. అయితే కడప రెడ్డమ్మగా పిలుచుకునే మాధవీరెడ్డి ఆమె భర్త శ్రీనివాసరెడ్డికి ఊరట ఇచ్చేలా నాయకత్వ మార్పు ప్రక్రియను తెలుగుదేశం పార్టీ అధిష్టానం చేపట్టింది. నిజానికి జిల్లా అధ్యక్ష బాధ్యతల్ని పుత్తా నరసింహారెడ్డికి అప్పగించాలనే డిమాండ్లు కూడా వచ్చాయి గట్టిగానే. కానీ పుత్తా నరసింహారెడ్డికి అదేవిధంగా శ్రీనివాసరెడ్డికి గిట్టదు. సీనియర్ నాయకుడైనటువంటి ఆయనకే ఇవ్వచ్చిన ప్రచారం కూడా గట్టిగా నడిచింది. కానీ వాళ్ళిద్దరి మధ్య తీవ్ర రాజకీయ విభేదాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు కొంచెం అప్రమత్తమై భూపేష్ రెడ్డికి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అందరికీ ఆమో ఆమోదయోగ్యమైనటువంటి భూపేష్ రెడ్డికి అప్పగించి పార్టీలో రచ్చకు చోటు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. మరి యువ నాయకత్వాన్ని వైఎస్ జగన్ అడ్డాలో ప్రోత్సహించే ఉద్దేశంతోనే భూపేష్ని కూడా ఎంచుకున్నట్టు తెలుస్తుంది. అయితే తన భర్తను అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించిన గిట్టని నాయకుడికి ఆ పదవి ఇవ్వకపోవడంతో కడప రెడ్డమ్మ కూడా కొంచెం ఊపిరి పీల్చుకుంది అనేసి తెలుస్తుంది. మరి వాళ్ళు భూపేష్కి సహకరిస్తారా, లేకపోతే వాళ్ళ పంతాలో వాళ్ళ రాజకీయాలు చేసుకుంటూ పోతారా అనేది చూడాలా. మరి యువ నాయకుడికి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడం, మరి ఆ పార్టీ పుంజుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అన్నది కూడా చూడాలి. ముందు ముందు కడప రాజకీయాలు ఏ విధంగా ఉంటాయనేది చూడాలి.